Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు వీధులు వందేమాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో ప్రతిధ్వనించాయి. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని మువ్వెన్నెల పతాకాలు చేతబట్టి కోవూరు బజార్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సాగిన తిరంగా ర్యాలీలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు. గగనతల యుద్ధంలో పాకిస్తాన్ వెన్ను విరిచిన మన దేశ సైనికుల శౌర్య పరాక్రమాలు ప్రవేశించే నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా దేశ రక్షణలో అమరులైన సైనికుల త్యాగాలను బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి, బుచ్చి municipal chairperson Morla Supraja, T D P senior నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, వీరేంద్ర నాయుడు, ఇంతా మల్లారెడ్డి కొనియాడారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలు కూల్చి పాక్ ముష్కర మూకలను మట్టుపెట్టిన వైనాన్ని ప్రజలకు వివరించారు. మరోసారి తోక జాడిస్తే ప్రపంచపటంలో పాకిస్తాన్ కనబడదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ సందర్భంగా మాతృభూమి రక్షణలో అసువులు బాసిన తెలుగు వీరుడు మురళీ నాయక్ ఘన నివాళులర్పించారు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాల్లో పాల్గొన్న ప్రజానికానికి వారు ధన్యవాదాలు తెలియజేశారు. తిరంగా ర్యాలీ విజయవంతం చేయడంలో సహాయ సహకారాలు అందించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
बोलो भारत माता के, बोलो भारत माता के। జై జవాన్, జై జవాన్, జై. రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి తిరంగా యాత్రలో భాగంగా గౌరవనీయులు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి మనం ఈ తిరంగా యాత్రని జరుపుకోవడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగస్వామి బోలో బోలో భారత్ మాతా కీ.
ఎంతో మంది పాకిస్తాన్ దాడిలో మరణించినటువంటి ఇరవై ఆరు మందికి మన దేశం తరపున వాళ్ళకి దేవుడు వాళ్ళకి వాళ్ళ ఆత్మకు శాంతి కూర్చాలని ఈ దేశం తరపున కోరుకుంటున్నాను. ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గంలో తిరంగా యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాత్రకి విచ్చేసినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ ఆపరేషన్ సింధూర్ అనేది కాశ్మీర్ లో ఉండేటువంటి ఉగ్రవాదులే కాదు, పాకిస్తాన్ లో ఉన్నా సరే ఏరి ఏరి తంతారని చెప్పని నరేంద్ర మోడీ గారు స్పష్టంగా తెలియజేశారు. దెబ్బతోటే దెబ్బతోటే తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. జాలి తలిచి యుద్ధాన్ని ప్రస్తుతానికి విరమింపు చేశారు. ఏ రోజైనా తోక జాడిస్తే తోలు తీస్తామని చెప్పేటటువంటి సందేశం పంపించినటువంటి ఆర్మీ జవాన్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆర్మీ జవాన్ల అంద ఆర్మీ జవాన్లందరితో వాళ్ళతో అనునిత్యం భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కలిసి ఉంటారని చెప్పని ఈ సందర్భంగా ఈ తిరంగా యాత్రను చేపట్టడం జరిగింది. అయితే నివాళులర్పిస్తున్నారో కోవూరు నియోజకవర్గం కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంటు సభ్యురాలు సభ్యులైనటువంటి
మద్దతు తెలియజేస్తూ ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోవూరు పట్టణంలో మనం ర్యాలీని నిర్వహించడం జరిగింది. శాంతి ర్యాలీని. ఏదైతే మన గత కొన్ని రోజుల నుంచి కూడా మన దేశ ప్రజలు కాశ్మీర్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు మనల్ని, మన కుటుంబ సభ్యులందరినీ కూడా మహిళల ముందు కాల్చడం జరిగింది. దీనికి సందర్భంగా మనం పాకి పాకిస్తాన్కి హెచ్చరిక చేయడం జరిగింది. పాకిస్తాన్ని మన మహిళా సైనికుల చేతనే వాళ్ళ స్థావరాల మీద దాడి చేపించి అక్కడట ఏదైతే పాకిస్తాన్ సంబంధించినటువంటి తీవ్రవాదులందరినీ కూడా సుమారుగా వందకు పైన మందిని మట్టు కల్పించడం జరిగింది. అదేవిధంగా మనం అక్కడ వాళ్ళ ఏదైతే ఏదైతే వాళ్ళ అణు ఆయుధాలు ఉంటాయో వాటన్నింటిని కూడా ఫెయిల్యూర్ చేయడం కూడా జరిగి మన సైన్యం విజయవంతంగా ఆ ఆపరేషన్ సింధూర్ని పూర్తి చేయడం సందర్భంగా మనందరం కూడా, దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు మంచి పని చేశారనే ఉద్దేశంతో దేశంలో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు దేశంలో, రాష్ట్రంలో, అదేవిధంగా జిల్లాల్లో, మండలాలలో, అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఏదైతే సైనికులకి మద్దతుగా, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మనం ఈ రోజు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మన సైనికులు పోరాటం చేసి మన పాకిస్తాన్ తీవ్రవాదులను అంతమొందించినటువంటి మన సైకులు సైనికులు కూడా దీన్ని మనం దీని వాళ్ళకి మంచి జరగాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నాయక్ గారికి ఆయన ఆత్మకు శాంతి జరగాలని చెప్పి చెప్పి కూడా మనందరం కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఇక్కడ మన కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ప్రతి భారతీయులకు కూడా, ప్రతి భారతీయుల పార్టీలకు అతీతంగా అందరం కూడా ఈ రోజు ఈ ర్యాలీని విజయం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అదేవిధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఈ తిరంగా విజయయాత్రను కోవూరు నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్స్ కోవూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ విజయయాత్రలకు విచ్చేసిన భారతదేశ పౌరులందరూ, మనమంతా భారతీయులం, ఇక్కడికి విచ్చేసిన భారతదేశ పౌరులందరికీ ఈ ఈ విజయయాత్రని ఇంత ఘన విజయం చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.